Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారే అనుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి సింపుల్ అండ్ ఈజీ వేలో మనం వచ్చేసి వడియాలు ఎలా పెట్టుకుందామో చూద్దాము. సో ఇవి వచ్చేసి అన్నం వడియాలు అనమాట. సో నేను వచ్చేసి రైస్ అయితే మంచిగా ఒక టూ కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి కంట్రోల్ బియ్యం, అంటే రేషన్ బియ్యం అనమాట, దొడ్డు బియ్యము. సో వీటితోనైతే రైస్ వడియాలు అనేటివి చాలా బాగా వస్తాయి. సో ఈ రైస్ వచ్చేసి మంచిగా ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసేసుకొని సో ఓవర్ నైట్ అంతా సోక్ చేసుకున్నాను. అండ్ నేను ఇక్కడ వచ్చేసి కట్టెల పొయ్యి మీద అయితే అన్నం ఉడకబెట్టుకుందాం అనుకుంటున్నాను. సో దానికి వచ్చేసి నేనైతే ఒక మంచి గిన్నె తీసుకున్నాను. సో ఇది వచ్చేసి వడియాలకే సపరేట్గా ఉంటుందన్నమాట. సో అక్కడ ఆ గిన్నెకు వచ్చేసి కొంచెం ఆయిల్ అండ్ సర్ఫ్ వేసి గిన్నె అవుట్ సైడ్ మొత్తం అంతా మంచిగా స్ప్రెడ్ చేస్తున్నాను, రుద్దుతున్నాను. ఎందుకు ఇలా అంటే మనము వాష్ తోమేటప్పుడు ఆ మసి ఏదైతే ఉంటుందో అది వచ్చేసి ఈజీగా క్లీన్ అయిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి స్టవ్ అనేది కట్టెల పొయ్యి అనేది ముట్టించుకున్నాను. సో మనం వచ్చేసి టూ కప్స్ వచ్చేసి రైస్ తీసుకున్నాం కాబట్టి నేను వాటర్ వచ్చేసి two is to two four, అంటే నార్మల్గా రైస్కి అయితే ఫోర్ పెట్టుకుంటాం కదా, నేను ఇక్కడ వచ్చేసి టూ కప్స్కి సిక్స్ కప్స్ ఆఫ్ వాటర్ అయితే తీసుకున్నాను. అంటే one is to three cups. So one cup rice అయితే త్రీ కప్స్ ఆఫ్ వాటర్ అనమాట. సో చూసారు కదండి. సో వాటర్ అనేది మంచిగా మరగాలన్నమాట. సో వాటర్ అనేది మంచిగా మరిగినాక ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఏవైతే ఉన్నాయో అవి వచ్చేసి వాటర్ వంపేసి మరుగుతున్న నీళ్ళల్లో అయితే మనం బియ్యం అనేది వేయాలి. సో ఇక్కడ వచ్చేసి మనం మంచిగా నీళ్ళు మరిగినాకనే మనం ఆ బియ్యం అనేది వేయాలి. వేస్తే ఏమవుతుందంటే మనకు అన్నం అనేది మంచిగా కుక్ అవుతుంది, అంటే గంజి అనేది ఎక్కువ రాకుండా మెత్తగా కుక్ అవుతుంది అనమాట. సో వడియాలకి అన్నం అనేది మెత్తగా కుక్ చేసుకోవాలి. సో చూసారు కదండి, అన్నం అనేది మంచిగా ఉడుకుతున్నది. సో ఇలా అయితే అన్నం అంతా కూడా మంచిగా ఉడికిపోయాక సో ఇప్పుడు వచ్చేసి మనము రుచికి తగ్గట్టు ఉప్పు ఏదైతే ఉందో సో మనం నీళ్ళు మసలేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే అన్నం ఉడికేటప్పుడైనా వేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి మంచిగా అన్నం అయితే ఉడికిపోయింది మనకి. సో కొంచెం ఆ వాటర్ అనేటివి ఉన్నాయి కాబట్టి ఈ వాటర్ అన్నీ కూడా ఇనికిపోయేంతవరకు చూడాలి. సో చూసారు కదండి, అన్నం అయితే ఎంత మెత్తగా అయితే ఉడికిపోయిందో. సో నేను వచ్చేసి కట్టెల పొయ్యి మీద మెయిన్ చేయడానికి రీజన్ ఏంటంటే కొంచెం అన్నము మంచిగా ఉడికిపోతుంది. అండ్ అలాగే చాలా మెత్తగా అయితే ఉడకబెట్టినాను. సో ఇప్పుడు వచ్చేసి మనం కాస్త తినే సోడా ఉంటుంది కదా, అది వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వేసినాను. అండ్ అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర అయితే యాడ్ చేసి దీని అంతా కూడా మంచిగా మిక్స్ చేస్తున్నాను. సో ఉప్పు వచ్చేసి నేను అన్నం ఉడకబెట్టుకునేటప్పుడు అంటే నీళ్ళు మసిలేటప్పుడే ఉప్పు అనేది వేసాను. అది క్లిప్పింగ్ కొంచెం మిస్ అయినట్టుంది. సో మీరు కూడా నీళ్ళు మసలు పెట్టేటప్పుడే ఉప్పు అనేది వేసుకోండి. సో ఇలా కొంచెం అన్నం అయితే మంచిగా జీలకర్ర వేసి కలిపినాక దీని వచ్చేసి ఒక వేరే గిన్నెలోకి అయితే నేను తీసుకుంటున్నాను. అంటే ఈ అన్నంని కొంచెం చల్లార్చనివ్వాలి. సో చల్లారడానికి నేను కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని ఈ అన్నం ఉడికించిన అన్నం ఏదైతే ఉందో దాన్ని ఇంకా కొద్దిగా మెత్తగా వేస్తున్నాను. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే నార్మల్గా మురుకు వడియాలు పెట్టుకోవడానికి మనం మురుకుల సాంచ అయితే యూజ్ చేసి పెట్టుకుంటాం. సో దానివల్ల ఏమవుతుందంటే చేతులు నొప్పి పెట్టడం కానీ సో వేసేటప్పుడు అలా ఇబ్బంది ఉంటుంది. సో నేను వచ్చేసి ఒక చిన్న చిట్కా చెప్దాం అనుకుంటున్నాను. మన దగ్గర ఈదర్ పాల ప్యాకెట్ లేదు అంటే ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, సో వీటిని వచ్చేసి అయిపోయినాక కొద్దిగా నార్మల్గా పాల ప్యాకెట్ అయితే వాష్ చేసేసి సో దీన్ని వచ్చేసి దీంట్లో వచ్చేసి రైస్ అంటే వడియంది ఏదైతే మిశ్రమం ఉందో ఈ అన్నంనంతా కూడా పాల ప్యాకెట్లో ఒక హాఫ్ వరకు అయితే ఫిల్ చేశాను. ఫిల్ చేసి సైడ్కి వచ్చేసి ఒక చిన్న కత్తెర చిన్నగా సీజర్స్తోనైతే ఒక చిన్న హోల్ అనేది లాగా కత్ కత్తిరించుకున్నాను అనమాట. సో that ఇది వచ్చేసి చూసారు కదా, మనకి ఇప్పుడు కోన్ షేప్ లాగా రెడీ అయిపోయింది. సో ఇలా కోన్ షేప్ లాగా అంతా కూడా రెడీ చేసేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి ప్లాస్టిక్ కవర్ అయితే పరుచుకొని వడియాలన్నీ కూడా ప్లాస్టిక్ కవర్ పైన పెట్టుకోవడమే అనమాట. సో చూసారు కదండి, ఇలా అయితే చూసారు కదా, ఇలా అయితే మనం వడియాలన్నీ కూడా మంచిగా మురుకుల షేప్ లాగా అయితే పెట్టుకోవాలి. సో చూ సో మీరు ఇక్కడ వీడియో క్లిప్పింగ్లో చూసినట్టయితే మనం పాల ప్యాకెట్తోని ఎంత ఈజీగా వస్తుందో అయితే మీరు వీడియో క్లిప్పింగ్లో అయితే చూడొచ్చు. సో ఇలా అయితే అండ్ ఇంకొకటి ఏంది, మనము ఈ కవర్ అవైలబుల్గా లేకపోతే కాటన్ శారీ పైన కూడా పెట్టుకోవచ్చు. సో కాటన్ శారీ పైన పెట్టుకుంటే తీసేటప్పుడు ఏంటంటే ఇవన్నీ ఎండిపోయాక కొంచెం మనం నీళ్ళు అనేది వెనక సైడ్ నుంచి జీలకర్ర ఇచ్చుకొని తీయడమే. సో ఇలా అయితే వడియాలన్నీ కూడా మంచిగా పెట్టేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ఎండిపోయినాక జస్ట్ ఇట్లా రివర్స్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదండి, నాకు వచ్చేసి ఒక అంటే వన్ కేజీ కంటే కూడా కొంచెం తక్కువనే ఉంటుంది రైస్. సో దానికైతే నాకు ఇన్ని వడియాలు అయితే వచ్చాయి. సో మంచిగా ఒక టూ త్రీ డేస్ అయితే ఆరబెట్టుకున్నాక వడియాలు అయితే ఇలా అయితే మనకి రెడీ అయిపోతుంది. సో దీని వచ్చేసి ఆయిల్లో అయితే ఎలా వేయించి చూపిస్తాను. సో ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అయితే వేయించుకొని, ఆయిల్ అనేది హీట్ అయినాక మనం సిద్ధం చేసుకున్న వడియాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే అనమాట. సో ఈ వడియాలు వచ్చేసి పప్పంచికి కానీ, లేదు అంటే ఏదైనా రసం చేసుకున్నప్పుడు సో సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అండ్ ఇవి వచ్చేసి మనకి వన్ ఇయర్ వరకు అయితే నిల్వ అయితే ఉంటాయి. సో చూసారు కదండి, నేను చెప్పిన కొలతలతోని మీరు కూడా ఇలానే ట్రై చేయండి.
కనుక మా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. And ఇలాంటి కుకింగ్ వీడియోస్ కానీ, వ్లాగ్స్ కానీ, ఇంకెన్నో మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. So keep supporting our channel. Thank you. Have a good day.